ప్రస్తుతం మనతో పాటుగా నిజామాబాద్ రురల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీకు ముందుగా రైతులందరి తరపున శుభాకాంక్షలు. ఎట్లా అనిపిస్తా ఉంది రుణమాఫీ పట్ల?
చాలా సంతోషంగా ఉంది. రైతులంతా కూడా జుబిలెంట్ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక చరిత్రాత్మకమైన ఘట్టం. గతంలో ప్రభుత్వాలు ఎన్నో మాటలు చెప్పింది కానీ అది చేయలేవు. 1 లక్ష రూపాయల రుణమాఫీ చేసినటువంటి ఘనత ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారి టైంలో చేశాము. ఇప్పుడు మళ్ళా మేము మాట నిలబెట్టుకున్నాం. మన రైతులను రుణవిముక్తులను చేసినామన్న భావన రైతులలో వచ్చింది. మాకు కూడా ఇప్పుడు గ్రామ గ్రామాన మేము ఎలక్షన్లో చెప్పినాం, మా గెలిపియండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రుణవిముక్తులు చేస్తాం మీకు 2 లక్షల రూపాయల వరకు అని చెప్పి. ఇవాళ మేము ధైర్యంగా మేము కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామన్న ధైర్యము, ఒక మరి భరోసా మాకు దొరికింది. రాష్ట్రంలో ఏకకాలంలో 32,000 కోట్లు రైతులకు రుణమాఫీ చేయడము అంటే అది కూడా అధికారంలోకి వచ్చిన ఒక 6-7 నెలల్లోనే. ఇవాళ మనం భారతదేశం యావత్తు తీసుకుంటే మొత్తం 29 రాష్ట్రాలలో ఈ స్కీమ్ ఎక్కడ కూడా లేదు. ఇంత తొందరగా ఇంప్లిమెంట్ అయిన దాఖలాలు ఎక్కడ లేవు. ఈవెన్ ప్రైవేట్ సెక్టార్లో కానీ గవర్నమెంట్ సెక్టార్లో కూడా ఎక్కడ కూడా ఒక 32,000 కోట్ల ట్రాన్సాక్షన్ ఎట్ ఏ టైం రైతుల కొరకు జరిగినది లేదు. ఇది ఒక హిస్టారికల్ ఈవెంట్. చాలా గర్వంగా ఉంది. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉండడం, రైతుల యొక్క ఆశలు నెరవేర్చడం, రైతులు ఇలా రుణముక్తులైపోయి జనరల్గా ఎట్లుంటుందంటే ఇప్పుడు చాలామంది వ్యాపారస్తులు లోన్స్ తీసుకుంటారు. మనం చూస్తాం గుజరాత్ వాళ్ళందరూ కూడా ఐపీ పెట్టి పరదేశాలకు పారిపోయినారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఉన్న ఇచ్చిన లోను ఎగగొట్టేయాలా అని చెప్పేసి పరదేశాలు పారిపోయి ఐపీలు పెడతారు. రైతు అట్లా కాదు. రైతుకు భూమి ఉంటే ఎంతైతే గౌరవము రెస్పెక్ట్ ఉంటుందో అప్పు లేకుంటే కూడా అంతే రెస్పెక్ట్ ఉంటుంది. రైతు జీర్ణించుకోలేడు ఆ ఇంటి ముందర ఉన్న అప్పు వాడు నిలబడ్డాడు అంటే. అందుకే మనం చూస్తున్నాం ఇప్పుడు చాలామంది రైతులు తక్కువ 3 లక్షలు 2 లక్షల కొరకు ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భాలు. ఎందుకంటే వాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళకి ఆత్మగౌరవంగా బతకాలనుకుంటారు పల్లెటూళ్ళు. సో కష్టపడుతుండు, పంట పండించుకుంటుండు, అయినా కానీ రుణం తీరుతలేదు. మరి రుణాల వారు వచ్చి ఇంటి ముందు నిలబడితే వాళ్ళు సమాజంలో తలెత్తుకొని తిరగలేమనే బాధతో ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఇవాళ వాళ్ళు తలెత్తుకొని తిరగలుగుతారు, రుణం లేదు నాకు, మళ్ళీ రీషెడ్యూల్ అయితే నా రుణం అనే భావన ఉంది. కాబట్టి నిజంగానే ఇది ఒక మెమొరబుల్ ఈవెంట్. ఇది మాకు కూడా ఇప్పుడు ఊళ్ళల్లో పోతే ధైర్యంగా చెప్పగలుగుతాం, కాంగ్రెస్ మాట ఇచ్చింది కాబట్టి మాట మీద కట్టుబడి ఉన్నాం. ఏదైనా ఇదని కాదు, 6 గ్యారంటీలు ఇచ్చినాం, అందులో అన్ని 5 గ్యారంటీలు ఇవాళ అమలు అవుతూ ఉన్నాయి తక్కువ టైంలో. మీకు తెలుసు, గతంలో పాలించినటువంటి ప్రభుత్వం 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయి ఎండ్లో వెతికినా అప్పులే దొరుకుతున్నాయి. ఇలా గొర్రెల స్కాము, చేపల స్కాము, కాళేశ్వరంలో స్కాము, మరి ఫోన్ ట్యాపింగ్లు, రకరకాల ఇప్పుడు అంటే ధరణిలో స్కామ్లు, ఇవన్నీ ఈ సందర్భం ఇంత ఇబ్బందులు ఉన్నప్పటికీ మరి ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నది నాకు చాలా గర్వంగా ఉంది.
సార్, మరి మీరు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ ప్రజల తరపున కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, ఏం చెప్తారు?
మా నాయకుడికి రేవంత్ రెడ్డి గారికి మా పార్టీ నాయకత్వానికి కూడా మేము చాలా రుణపడి ఉన్నాం. ఎందుకంటే మేము గ్రామ గ్రామాలు తిరిగి చెప్పినటువంటి ఈ 6 గ్యారంటీలు ఇవాళ ప్రభుత్వం అమలు చేయకపోతే మనం పబ్లిక్లో చెప్పుకోదగ్గ ఉండదు. కాబట్టి ఇవాళ మేము ప్రతి గ్రామంలో తిరగలుగుతాం. ఇంకా కాంగ్రెస్ పార్టీ అంటే మరి మాట మీద ఉంటుంది. గతంలో కూడా ఎలక్ట్రిసిటీ కరెంటు ఫ్రీ చేసినాం, రైతులకు లోన్ ఫ్రీ చేసినాం. ఇవాళ మేము రైతులకు 500 రూపాయలు బోనస్ ఇస్తా అంటున్నాం. సో ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మీద ఒక విశ్వసనీయత, వీళ్ళు మాట అంటే కట్టుబడి ఉంటారు ఏదైనా కానీ అనేది ఉంది. కాబట్టి నీకు నిజంగానే అంటే ఈ మా ప్రభుత్వానికి మా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
సార్, మరి రైతు రుణమాఫీ అయిన సందర్భంగా నిజామాబాద్ జిల్లా ప్రజలకు మరియు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ ప్రజలకు BHARATHI CHANNEL ప్రేక్షకులందరికీ మీరు ఇచ్చే సందేశమే?
కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట చేస్తుంది, మాట తప్పే పార్టీ కాదు. గతంలో చరిత్రలో కూడా స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, స్వాతంత్రం కొరకు జైల్లో పోయినటువంటి పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ మహాత్మా గాంధీ గారు కానీ, అదేవిధంగా దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ. సో ఇవాళ సోనియా గాంధీ గారు మాట ఇచ్చినా రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చినా అదొక వేదంలాగా అంటే ఒక శిలాశాసనంలాగా ఉంది. కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది. మనకు తెలంగాణ రాష్ట్రం కూడా ఇచ్చింది. కాబట్టి మీరందరూ ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఆదరించి ప్రభుత్వం వచ్చింది. రాబోయే కాలంలో కూడా మీరు కాంగ్రెస్ పార్టీని మరి ఆదరించండి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీ ప్రజల సేవల్లో ముందుండి మన రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా, మన నియోజకవర్గాన్ని నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంగా ఉన్నాం. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలి, ఆదరించాలి కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నాం.
Thank you sir.